అయితే ఈ మహాశివరాత్రి నాటి అర్ధరాత్రి వేళ జ్యోతిర్లింగము ఆవిర్భవించింది అని. యథార్థమునకు అర్ధరాత్రి వేళ జ్యోతిస్వరూపంతో ఆవిర్భవించినటువంటివి ఒక సంవత్సర కాలంలో రెండు మనకి కనపడతాయి. ఒకటి శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి తిథి నాటి అర్ధరాత్రి వేళ కృష్ణ భగవానుని యొక్క ఆవిర్భావం. కృష్ణం వందే జగద్గురుం అంటాం. అజ్ఞానమనేటటువంటి చీకటిని తొలగించడంలో దీపం లాంటివాడు గురువు. జగద్గురువైనటువంటి కృష్ణ పరమాత్మ ప్రస్థానత్రయంలో ఒకటైనటువంటి భగవద్గీతని ఇచ్చి లోకానికంతటికీ అజ్ఞానాన్ని తీసి జ్ఞానాన్ని కటాక్షించడం కోసం అర్ధరాత్రి వేళ ఆవిర్భవించాడు. అదొక గొప్ప జ్యోతిస్వరూపం. మళ్ళీ శ్రావణ మాసం దగ్గర నుంచి లెక్క పెడితే ఆరు నెలల తర్వాత మాఘమాసం వస్తుంది. నూట ఎనభై రోజుల తర్వాత ఆ మాఘమాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్షమి కృష్ణపక్షంలో చతుర్దశి తిథి నాటి అర్ధరాత్రి వేళ లింగోద్భవం. దాన్ని జ్యోతిర్లింగోద్భవము అంటారు. లింగమునకు అరూపరూపి అని ఒక పేరు. ఈ బ్రహ్మాండమంతా కూడా వ్యాప్తి చెందినటువంటి పరమాత్మ యొక్క స్వరూపాన్ని మాంసచక్షువు చేత దర్శించడం అనేటటువంటిది ఎవ్వరికీ సాధ్యం కాదు. నెయ్యి పాలలోనే ఉన్నా పాలలోనే ఉన్న నెయ్యి కొంత పరిశ్రమ చేస్తే తప్ప ఎలా కనపడదో, విశ్వమంతా నిండిపోయినటువంటి విశ్వనాథుడు అలాగే మాంసచక్షువుకి గోచరము కాడు. విశ్వమంతా నిండిపోయినటువంటి విశ్వనాథుని యొక్క స్వరూపాన్ని జ్ఞానచక్షువు ద్వారా తెలుసుకోవలసినదే తప్ప మాంసచక్షువు చేత చూడడం సాధ్యం కాదు. కానీ అటువంటి పరమాత్మ ఈ మహాశివరాత్రి నాటి అర్ధరాత్రి వేళ జ్యోతిర్లింగంగా వచ్చాడు. జ్యోతిర్లింగముగా రావడం వెనక ఉన్నటువంటి ప్రధానమైన కారణం, కటిక చీకటిలో కంటిని మొట్టమొదట ఆకర్షించేది ఏది అంటే జ్యోతి. ఎక్కడ దీపం ఉంటుందో, ఎక్కడ కాంతి ఉంటుందో దానిని తొందరగా కన్ను పట్టుకుంటుంది. అందున అది అర్ధరాత్రి వేళ అనుకోండి, చీకటి బహుదట్టంగా ఉంటుంది కాబట్టి ఆ కాలమునందు ఉండేటటువంటి దీపాన్ని కన్ను బాగా పట్టుకుని చూస్తుంది. అర్ధరాత్రి వేళ లింగోద్భవము అన్న మాటకు అర్థం ఏమిటంటే, కటిక చీకటి అనబడేటటువంటి అజ్ఞానాంధకారమునందు కొట్టుమిట్టాడుతూ ఆత్మ అనాత్మల యొక్క వివేకము నశించి మళ్ళీ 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 పుడుతూ శరీరాన్ని విడిచిపెడుతూ సంసార పరిభ్రమణము చేస్తున్నటువంటి జీవుణ్ణి ఉద్ధరించడానికి, జ్ఞానమును కటాక్షించడానికి, భక్తితో చేసినటువంటి కర్మాచరణమును ప్రాతిపదికగా స్వీకరించి అనుగ్రహించడానికి జ్యోతిర్లింగముగా ఆవిర్భవించాడు. అందుకే ఆ పాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురత్, పాతాళం కన్నా క్రింద నుండి అంతరిక్షం కన్నా పై వరకు వ్యాప్తి చెందినటువంటి ఒక గొప్ప జ్యోతిర్లింగ స్వరూపంతో ఆయన ఆవిర్భవించాడు. కరచరణాదులతో ఉన్నాడా అంటే కరచరణాదులతో లేడు. అలాగని ఏ రూపము లేదా అంటే ఒక రూపమున్నది. ఒక రూపము ఉన్నది, రూపము లేనిది. కాబట్టి అంతటా నిండి నివిడీకృతమైనటువంటి స్వరూపమునకు తర్వాత ఉండేటటువంటి స్వరూపంగా అరూపరూపిగా లింగాన్ని ఋషులందరూ కూడా ధ్యానం చేసి స్తుతి చేశారు. అందుకే లింగమునకు అరూపరూపి అని పేరు. ఆ లింగస్వరూపం ఏదైతే ఉందో అందులోంచే సాకారమైనటువంటి శివస్వరూపము ఆవిర్భవించింది. ఎవరైతే భగవంతుణ్ణి ఒక రూపంతో చూడకుండా మేము ఉండలేమని ఆర్తి చెందారో అటువంటి వారు మాంసచక్షువుతో దర్శనం చెయ్యడానికి వీలైనటువంటి ఒక రూపాన్ని స్వీకరించి నెయ్యి పేరుకున్నట్టుగా, తోడుకున్నట్టుగా, ఘనీభవించినట్టుగా ఒక రూపాన్ని పొంది భక్తులకు సాక్షాత్కరించాడు. అలా సాక్షాత్కరించినప్పుడు అనేకమైనటువంటి లీలామూర్తులుగా ఈ భూమి మీదకు వచ్చాడు. ఆ వచ్చినటువంటి మూర్తులే లీలామూర్తులు. అటువంటి దానిలో సాంబ సదాశివుడై ఆయన అమ్మవారితో కలిసినటువంటి రూపంతో అర్ధనారీశ్వర స్వరూపంగా కూడా వ్యక్తమయ్యాడు. అందుకే ఈ బ్రహ్మాండమంతటా నిండి మాంసచక్షువు చేత చూడడానికి వీలు కానటువంటి రూపం మొదటిది. అది జ్ఞానము చేత మాత్రమే అనుభవములోనికి వచ్చేది. ఇక రెండవది అరూపరూపి అయి లింగరూపముతో మహాశివరాత్రి నాటి అర్ధరాత్రి వేళ ఆవిర్భవించినది. మూడవది ఒక రూపం.